హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజైతే గుమ్మ గుమ్మలాడే రొయ్యల కూర అండి. టేస్ట్ అయితే అద్దరిపోతుంది అనమాట. అలా వెజ్ బిర్యానీలోకి కానీ, వైట్ రైస్లోకి కానీ, చపాతీలోకి కానీ, దేనిలోకైనా సూపర్గా ఉంటుంది. ఎక్కువ ముక్కలు పెట్టుకొని ఉల్లిపాయ ముక్కతో తింటే అబ్బా ఫీలే వేరండి. ఇప్పుడైతే రొయ్యల కూర ఎలా చేయాలో చూసేద్దామా? ముందైతే బాండి పెట్టుకొని అందులో ఆయిల్ వేసేసుకొని మనం ఉల్లిపాయ పేస్ట్ అయితే పట్టేసుకోవాలండి. ఉల్లిపాయ పేస్ట్లా చేస్తే గ్రేవీకే బాగుంటుంది. పులుసు పెట్టుకున్న కూరలా చేసిన గ్రేవీ గ్రేవీగా మెత్తగా చాలా బాగుంటుంది అనమాట. ఉల్లిపాయ పేస్ట్ వేసేసిన తర్వాత అందులో ఒక కళ్ళుప్పు, పసుపు వేసి చక్కగా మిక్స్ చేసేసుకోవాలండి. మిక్స్ చేసుకొని పొయ్యిని మీడియం టు లేకపోతే సిమ్లో పెట్టుకోవాలి. ఎప్పుడైనా సరే సిమ్లో పెట్టుకొని వంట చేయడం వల్ల వంట టేస్ట్గా ఉంటుంది. కొంచెం టైం అయినా మనకు బాగుంటుంది అనమాట. ఉల్లిపాయ కొంచెం మగ్గిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి చక్కగా మిక్స్ చేసేసుకోవాలి. మిక్స్ చేసుకొని ఇది అంతా వేగేలోపు నేనైతే రొయ్యల్ని శుభ్రంగా కడిగేసుకొని దానిలో కొంచెం నిమ్మరసం పిండేసి పసుపేసి వాటిని పొయ్యి మీద పెట్టేసాను. ఆ వాటర్ అంతా ఎవాపరేట్ అయిపోయింది అనమాట. ముక్కలు రెడీగా ఉన్నాయి. ఇప్పుడైతే టమాటాలు రెండు టమాటాలు తీసుకొని, పెద్ద టమాటా అయితే ఒకటి, చిన్నవైతే రెండు తీసుకొని సన్న ముక్కలుగా చేసి ముక్కలను కూడా యాడ్ చేసుకొని చక్కగా మగ్గించుకోవాలన్నమాట. మీకు టమాటాలు లేకపోతే మామిడికాయ ముక్కలు వేసుకున్న భలే టేస్ట్ వస్తుంది, సూపర్ టేస్ట్ ఉంటుంది. నా దగ్గర మామిడికాయ లేదని నేను టమాటా వేసేసాను. చక్కగా కూర అంతా అయిపోయిన తర్వాత ఒక స్పూన్ ఉన్నర వరకు కారం యాడ్ చేసేసుకోవాలి. మీరు కారం ఎక్కువ తినేవాళ్ళు అయితే ఇంకొంచెం కారం కూడా యాడ్ చేసుకోవచ్చు అనమాట. అది మీరు తినే కారాన్ని బట్టి ఉంటుంది. చక్కగా ఇప్పుడైతే మనకు రెడీ అయిపోయాయండి. ముక్కలను కూడా యాడ్ చేసేసుకొని బాగా మిక్స్ చేసేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ ఇలా ఈ మసాలాకి ముక్కలను బాగా కోట్ చేస్తూ మిక్స్ చేసుకుంటూ ఉండాలన్నమాట. ఆ తర్వాత కొంచెం హాట్ వాటర్ యాడ్ చేసుకోవచ్చండి, లేకపోతే కూల్ వాటర్ అయినా పర్లేదు. మనకి ఈ ముక్కల్లో కాస్త వాటర్ కూడా యాడ్ చేసేసుకుంటే యాడ్ చేసుకుంటూ మిక్స్ చేసుకుంటూ ఉండాలి. అప్పుడు మనకి గ్రేవీ కన్సిస్టెన్సీ తెలుస్తుంది. ఈ కూర కొంచెం పులుసుగా ఉన్నా బాగుంటుందండి, సెమీ గ్రేవీలా ఉన్నా బాగుంటుంది. ఎలా తిన్నా టేస్ట్ అయితే అద్దరిపోతుంది అనమాట. ఒకసారి అయితే ట్రై చేయండి, సూపర్గా ఉంటుంది. అలాగే కొత్తిమీర తరుగు కూడా వేసేసుకొని ఇప్పుడైతే హై ఫ్లేమ్లో మనకి బుడగలు వచ్చే వరకు అంటారు కదా, అలా చూసారా ఎలా వస్తున్నాయో, చక్కగా అలా హై ఫ్లేమ్లో ఉంచేసుకొని తర్వాత సిమ్లో పెట్టేసుకుని ఒక ఫైవ్ టు సెవెన్ మినిట్స్ సిమ్లో కూడా ఉంచుకుంటే టేస్ట్ సూపర్గా ఉంటుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో మా కామెంట్ అయితే చేయండి. Please subscribe to Kummu foodie. Thank you.